అత్యంత ఆసక్తిని రాజేసిన Rajamouli Mahesh Babu latest movie function తుస్సుమంద. రామోజీ film city వేదికగా భారీ సెట్టింగ్తో నిర్వహించిన కార్యక్రమం ఆశించినట్టుగా సాగలేదా? ఆఖరికి రాజమౌళి అసహనం కూడా అందుకు సాక్ష్యమా? ఇప్పుడు ఇదే చర్చ సర్వత్రా సాగుతోంది. రాజమౌళి ఇప్పటి వరకు తన సినిమాలన్నింటినీ సక్సెస్ చేయడంలో ప్రధానమైనటువంటి పాత్ర పబ్లిసిటీ. ప్రచారంలో తనదైన శైలిని రాజమౌళి అనుసరిస్తూ ఉంటారు. ఆరంభం నుంచి ఆయన అదే పందాన్ని కొనసాగిస్తున్నారు. అది మంచి ఫలితాన్ని ఇచ్చింది. ప్రతి సినిమా విజయవంతమవుతూ వచ్చింది. రాజమౌళి ఇమేజ్ని అమాంతంగా పెంచింది. అలాంటి రాజమౌళి ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో భారీ సినిమాకి శ్రీకారం చుట్టారు. ఆ సందర్భంగా ఒక వేడుకను నిర్వహించారు. గ్లోబ్ ట్రాటర్ పేరుతో సాగినటువంటి ఈ కార్యక్రమం ఆశించినట్టుగా లేదు అనే అభిప్రాయం సర్వత్రా వినిపిస్తోంది. ఆ కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి కెమెరా వర్క్ కానీ, లేదంటే అక్కడ ఆడియో సెట్టింగ్ కానీ, చివరికి విడుదల చేయాల్సినటువంటి వీడియో సంబంధించిన అరేంజ్మెంట్స్ కానీ ఏ మాత్రం స్థాయికి తగ్గట్టుగా లేవు. రాజమౌళి వంటి ఒక ఎక్స్పర్ట్ లేదంటే దర్శక ధీరుడుగా భావించే డైరెక్టర్ పర్యవేక్షణలో సాగిన ఈ ఫంక్షన్ ఎందుకు ఇలా పేలవంగా ముగిసింది అనే అభిప్రాయం చాలామందిలో వినిపిస్తుంది. ఏదో టెక్నికల్ గ్లిచ్ వచ్చిందని ఇంకేదోనని సరిపెట్టుకునే ప్రయత్నం కొందరు చేస్తున్నప్పటికీ చాలామంది మాత్రం తగినంత ప్రిపరేషన్ లేకపోవడం వల్లే ఫెయిల్ అయింది అనే మాటను వ్యక్తం చేస్తున్నారు. సరిగ్గా ఇదే సమయంలో రాజమౌళి మీద రెండు భిన్న వర్గాల నుంచి దాడి సాగుతుంది. తనకు దేవుడి మీద నమ్మకం లేదు అంటూ హనుమ గురించి ఆయన చేసిన కామెంట్స్ చాలామందిలో కాకరేపుతున్నాయి. ఒక సెక్షన్ ఆయన మీద దాడికి పూనుకుంటోంది. దేవుణ్ణే కించపరుస్తారా అనేటువంటి రీతిలో రాజమౌళిని నిందించే ప్రయత్నం చేస్తోంది. రెండో సెక్షన్ Varanasi టైటిల్ పెట్టడం, దాంతోపాటుగా ఆ సినిమా పూర్తిగా రామాయణం బ్యాక్గ్రౌండ్ అన్నట్టుగా చెప్పినటువంటి తరుణంలో ఇది మరో మైథలాజికల్ మూవీ, మరోసారి సొసైటీలో అలాంటి మత ఉద్రేకాలు రాజేసే ప్రయత్నం అన్నట్టుగా చెప్పుకొచ్చే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. దాంతో రెండు సెక్షన్స్ నుంచి ఇప్పుడు రాజమౌళి దాడి ఎదుర్కోక తప్పని పరిస్థితి దాపురించింది. ఒకవైపేమో కార్యక్రమం ఆశించినట్టుగా సాగలేదన్న నిరాశ, అందరిలోనూ వెయ్యాల్సినంత ముద్ర వేయలేకపోయాం అనే ఒపీనియన్, పూర్తి సక్సెస్ఫుల్గా సాగుతుందనుకుంటే ఆఖరికి ఆ ఫంక్షన్ కోసం తీసుకొచ్చిన యాంకర్ కూడా పెద్దగా పెర్ఫామ్ చేయలేకపోవడం వల్ల అతడి పనితీరు కూడా మొత్తం వేడుక మీద పడినట్టుగా కనిపించింది. మొత్తంగా చూస్తే రాజమౌళి భారీ హంగామాతో ప్రేక్షకుల్లో ఒక ఇమేజ్ కలిగించాలి, ఒక హైప్ క్రియేట్ చేయాలి అని ఆశిస్తే చివరికి రిజల్ట్ అందుకు విరుద్ధంగా ఉంది. బహుశా రాజమౌళి తన కెరీర్లో ఏ కార్యక్రమం చేపట్టినా, ఎలాంటి హంగామా చేసినా ఇలాంటి ఎదురు దెబ్బలు తొలిసారే అనే మాట వినిపిస్తుంది. మరి రాజమౌళి దీన్ని ఓవర్కమ్ చేయగలరా? ఫ్యూచర్లో ఇతర అనేక కార్యక్రమాలు ఇదే సినిమా చుట్టూ నిర్వహించే ప్రయత్నం జరగబోతోంది. అందులోని ఇది నిర్మాతగా రాజమౌళి తనయుడి పాత్ర కూడా ఉన్న సినిమా కావడంతో మరింత పగడబందీగా సాగాల్సి ఉంటుంది. అయినప్పటికీ పేలవంగా ఫస్ట్ ఇంప్రెషన్ ఉండడం చాలామందిని నిరాశకు గురి చేస్తుంది. మహేష్ బాబు అభిమానుల్లో కూడా ఆశించినంత సందడిని కల్పించలేకపోయింది. ప్రియాంక్ చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ లాంటి భారీ తారాగణం ఉన్నప్పటికీ ఫస్ట్ ఇంప్రెషన్ విషయంలో అందుకు తగ్గట్టుగా కుంభ, మందాకిని వంటి వాళ్ళ పరిచయమే చేయగలిగారు. కానీ అనుకున్నంత ముద్ర వేయలేకపోయినటువంటి తరుణంలో ఇంకా ఎలా దీన్ని ఓవర్కమ్ అవుతారు అనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. మరి రాజమౌళి ఏం చేస్తారు, దానికి తగ్గట్టుగా ఎలాంటి ప్రణాళిక రచిస్తారు? ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ వేదికగా జరిగినటువంటి కార్యక్రమంలో వచ్చిన నెగిటివ్ ఫీడ్బ్యాక్ని అధిగమించే దానికోసం ఎలాంటి వ్యూహాలు రచిస్తారు, ఏ ప్లాన్తో ముందుకొస్తారు అన్నది చాలా చాలా ఆసక్తికరమైనటువంటి అంశం. రాజమౌళికి మార్కెటింగ్ టెక్నిక్ తెలుసు కాబట్టి పబ్లిక్లో ఉన్నటువంటి ఒపీనియన్ని ఎట్లా తనకు అనుకూలంగా మలుచుకోవాలో బాగా ఎరిగిన దర్శకుడు కాబట్టి ఇప్పుడు ఏదో ఒక వ్యూహంతో మళ్ళీ ఆడియన్స్ని తన వైపు మళ్లించుకునే ప్రయత్నం చేయొచ్చు అనే అభిప్రాయం tollywood, బాలీవుడ్ అనే తేడా లేకుండా మొత్తం సినీ వర్గాల్లో వినిపిస్తోంది. మరి ఎలా చేస్తారు, ఏ రీతిని సాగుతారు చూడాలి మరి.